అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో అంటే నేను ట్రైన్లోని కళ్ళతో చూసిందే నేను చెప్తున్నానండి. ట్రైన్లోని ఈ టీలు అమ్మేవాళ్ళు, సమోసా అమ్మేవాళ్ళు ఏం చేస్తారు అంటే నేను నా కళ్ళతో చూశానండి. ఇంకా అందుకనే నేను మీకు చెప్తున్నాను అనమాట. అయితే చాలా మంది టీలు తాగు అంటే మనకి ట్రైన్ ఎక్కాము అంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా. ఎవరికైనా చిన్నపిల్లలకి అవనివ్వండి, పెద్దవాళ్ళకి అవనివ్వండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి. ఇప్పుడు టీ అమ్మే వాళ్ళైతే ఇప్పుడు మామూలుగా ఒక కోచ్లో చాలా మంది టీలు తాగుతూ ఉంటారు కదా. టీలు తాగేసిన తర్వాత ఇప్పుడు ఆ కప్స్ అనేది ఈ బయట ఇప్పుడు వాష్రూమ్స్ దగ్గర ఒక సింక్ ఉంటుంది. ఆ సింక్ కింద ఒక డస్ట్బిన్ ఉంటుంది. వీళ్ళందరూ కొంతమంది ఏంటంటే సింక్ కింద పెట్టేస్తూ ఉంటారు ఆ టీ కప్స్, పేపర్ కప్సే కదా. ఇప్పుడు కొంచెం నలిపి పెడితే బాగుంటుంది. కొంతమంది అలా పడేస్తూ ఉంటారు, అలా ఆ డస్ట్బిన్ లో వేసేస్తూ ఉంటారు. వేసాక వీడు ఏం చేస్తాడు, అందరికి ఆ కోచ్ లో ఇచ్చేస్తాడు. కొద్దిసేపు మీరు చాలా మంది అబ్జర్వ్ చేసారో లేదో, ఆ టీ can పట్టుకొని అక్కడ నిల్చుంటాడు ఈ టీ అమ్మేవాడు. నిల్చొని ఏం చేస్తాడు, అందరూ మామూలుగా ఎవరి మట్టుకు వాళ్ళు లోపల ఉన్నారు కదా, మనకి డోర్ ఉంటుంది కదా, ఆ డోరు ఉండడం వల్ల ఏం చేస్తాడు, ఆహా ఎవరి మట్టుకు వాళ్ళు ఉన్నారని చెప్పేసి నెమ్మదిగా ఆ కప్పులు తీయడం నేను చూశానండి. అంటే ఈ తాగేసిన కప్పులు, ఎంగిలి కప్పులు ఉంటాయి కదా, అవి తీసి ఒక దొంతు పెట్టేశాడు. పెట్టేసి ఇప్పుడు ఆ క్యాన్ తో పాటు ఈ కప్స్ తీసుకొస్తాడు కదా, మధ్యలో పెట్టేస్తాడు అనమాట. మధ్యలో పెట్టేస్తే ఇప్పుడు ఆ టీ అనేది ఎండిపోతుంది కదా. ఇప్పుడు మనకి కొత్త కప్పులో ఇస్తున్నాడో తెలీదు, పాత అంటే ఎంగిలి కప్పు అనేది తెలియదు కదా, పాప తెలియక మనం తీసుకుని తాగేస్తాం. మళ్ళీ ఏం చేశాడు అంటే అక్కడ మనకి ఎంత టీ అమ్మాడో అంత వాటర్ పోసిస్తాడు అనమాట. ఆ కొళాయి దగ్గర పట్టేసి వాటర్ పోసేసి మళ్ళీ అక్కడ ట్రైన్ లోని కిచెన్ ఉంటుంది కదా, ఆ క్యాన్ తో పాటు వేడి చేసుకుని వచ్చేస్తాడు. అలాగా నేను చూశాను. మళ్ళీ సమోసా సమోసా అయితే ఏం చేసా అంటే నేను బయట ప్లాట్ఫామ్ మీద ఉండేటప్పుడే ఏం చేశారు అంటే ఇటు నుండి అటు, అటు నుండి ఇటు దాటుతూ ఉంటారు కదా. ఇప్పుడు ట్రాక్స్ దాటుతూ ఉంటే ఇప్పుడు ఒక ఒక బేషన్ నిండా సమోసాలు పట్టుకొని దాటుతున్నాడు సమోసా అమ్మినవాడు. దాటిన తర్వాత ఏమైందంటే వాడు ఆ ట్రాక్ ఏదో తన్నుకొని మొత్తం అక్కడ పడిపోయాడు. పడిపోతే ఈ ఈ సమోసాలన్నీ ఆ ట్రాక్స్ మీద పడిపోయాయి, ఇలా విరజమిసినట్టు అయిపోయింది. అప్పుడు వాడు ఏం చేశాడు, మొత్తం సమోసాలు ఏరేసాడు అనమాట. అంటే ఆ ట్రాక్ ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు, ఇంకా నేను చెప్పలేను. మొత్తం ఏరేసాడు. ఏరేసిన తర్వాత అటువైపు ఇంకో ట్రైన్ రాగానే అక్కడ ఆ ట్రైన్ లో సమోసా సమోసాని అమ్మేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఆ తిన్నవాళ్ళు ఏమవ్వాలి అసలు, అసలు పాపం తెలియక ఇప్పుడు తినేస్తూ ఉంటాం ఫుడ్ అనేది. అందుకే బయట ఫుడ్ అంటేనే నాకు చాలా భయం వేస్తుందండి. ఇప్పుడు రకరకాలు అంటే వేడి చేసి పాచిపోయిన వేడి చేసి చేయడం, ఇంకా అన్ని ఇంకా ఎంత వరస్ట్గా అంటే వ్యాపారం చేసిన వాళ్ళు తయారవుతున్నారు అంటే అంటే చూశాను కనుక నేను చెప్తున్నాను. సార్ ఏమైందంటే ఆ సమోసా ఎవరో మా పక్క కూర్చున్న వాళ్ళు కొనుక్కున్నారనమాట. కొనుక్కుంటే అంటే ఇది ఈ సమోసా ట్రాక్ మీద పడిపోయిందంటే నేను నేను ఒక కంచి అలా వెళ్ళేటప్పుడు చూశాను. నేను నెక్స్ట్ వైజాగ్ వెళ్ళేటప్పుడు మాట ఆ, అంటే పక్కన ఉన్న వాళ్ళు కూర్చొని పాప సమోసా ఆ, అంటే నేను అంటే అక్కడ చూశాను కనుక నేను ఎప్పుడు ఆ ట్రైన్ లో నేను ఆ సమోసాలు అలాంటివి నేను కొనుక్కోవడం మానేశానండి. ఇప్పుడు నేను ఎప్పుడు నేను తిననమాట ఆ బయట ఫుడ్ అంటేనే నేను తినను ట్రైన్ లోని. అయితే అప్పుడు పాప మా- ఇప్పుడు నెక్స్ట్ తర్వాత నేను ఊరు వెళ్ళేటప్పుడు పాపం మా పక్క వాళ్ళు కొనుక్కున్నారు. అయితే ఇలాగా సమోసా అంటే కొంచెం ఇలాగా కట్ ఇలా విరిచి తింటాం కదా, కట్ చేసి తింటే అందులో ఏ అందులో ఏముందంటే స్టఫ్ ఏముందంటే అన్నం, మిగిలిపోయిన అన్నం, మళ్ళానేమో ఈ తొక్కు ఉంటుంది కదా, కూరగాయలు క- కట్ చేసిన తొక్కు, ఈ పచ్చిమిర్చి తొడుములు అవన్నీ అవి కట్ చేసేసి అందులో ఆ సమోసాలో స్టఫింగ్ మాట. అయితే అ- అంటే దెబ్బకి ఆవిడ పారేశారు. అంత అంటే అలా కూడా చేస్తారన్నమాట ఆ స్టఫ్ కూడాను అంత ఘోరంగా ఏంటంటే ఫుడ్ తయారు చేయడంలోని. నెక్స్ట్ ఏంటంటే పార్సిల్స్. ఇప్పుడు మనం అంటే హోటల్, ఇప్పుడు ట్రైన్, ఇప్పుడు రైల్వే స్టేషన్ లోపల కొన్ని హోటల్స్ ఉంటాయి, బయట కూడా కొన్ని హోటల్స్ ఉంటాయి. వీటికి అర్థమైపోద్ది పార్సల్ అనగానే ఆహా ట్రై ట్రైన్ లోకే అని అనుకుంటారు కదా. ఏమంటే పాచిపోయిన చట్నీలు, ఆ, పా- ఏంటంటే ఇలాగ వ- తెల్లవారివి ఏవో నిన్నటివి ఇడ్లీలు అలాంటివి ఇచ్చేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మళ్ళా మనం ఇలాంటివి ఇచ్చామని మనం వెళ్ళి అడగలేము కదా, అలా ఇచ్చేస్తారు. మనం ఏదో ఎప్పుడో ఇప్పుడు సాయంత్రం ఎక్కాము అంటే ఒక గోదావరి అనుకోండి, ఏ సాయంత్రం ఎక్కుతాము, ఏ ఏడుకో ఎందుకో తింటాము. అలాంటప్పుడు వెళ్ళి దిగి అడగలేము కదా. అలాంటివన్నీ కూడా ఈ పార్సిల్స్ చేసే వాళ్ళు హోటల్స్ వాళ్ళు కూడా ఇలా చేస్తారండి. అంటే కొంతమంది మాట అంటే ట్రైన్ లోని మాత్రం ఎక్కువ తి- అంటే తినకండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఎక్కువ కొనుక్కొని తినకండి, ఆ, ఇంటి దగ్గరే ఏదైనా తయారు చేసుకొని వెళ్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ట్రైన్ లోని అమ్మే వాళ్ళు ఈ రకంగా మోసాలు చేస్తున్నారండి. అంటే ఇప్పుడు కేంద్రం ఏంటి, సమోసాకి ఆ, జిలేబీ తినకూడదు అని ఒక ఆ, అంటే వార్నింగ్ బోర్డు ఒకటి ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు సిగరెట్కి ఎలా సిగరెట్ తాగడం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తది అని, అలాగా ఇప్పుడు సమోసా జిలేబీ తినడం వల్ల ఆ, కూడా క్యాన్సర్ వస్తుంది, ఇలాంటివన్నీ ఫుడ్ తినడం వల్లని కొత్త రూల్ తెచ్చింది కదా కేంద్రము. ట్రైన్ లో కూడాను ఫుడ్ విషయంలోని ఈ నిర్ణయం తీసుకుంటే మంచిదండి. అంటే రైల్వే వాళ్ళే ఆ ఫుడ్ అనేది మంచిగా నీట్ గా సప్లై చేస్తే బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే కాంట్రాక్ట్ ఇచ్చేస్తారేమో, ఆ కాంట్రాక్ట్ వాళ్ళు ఏంటి మధ్యలో వర్కర్స్ పెట్టుకుంటారు, వీళ్ళందరూ వర్కర్సే చేస్తారండి ఇలాంటి మోసాలన్నీను. పాపం ఆ తీసుకున్న వాళ్ళకి అంటే కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇంకా మిగతా మెయిన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. ఈ మధ్యలో ఏ పనికి పెట్టుకుంటారు కదా, వాళ్ళే చేస్తారని నేను అనుకుంటున్నాను. అది అందుకోసమే నేను ఈ వీడియో ఆ, నేను చేస్తున్నాను. అంటే ఇలాంటి అనుభవాలు మీకు ఎవరికైనా ఉన్నాయా అంటే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మాత్రం తప్పనిసరిగా షేర్ చేయండి, ఎందుకంటే కొంతమందికైనా వెళ్తుంది కదా, వెళ్ళి తెలుసుకుంటారండి.
మళ్ళీ ఫుడ్ కూడా మీరు ఎప్పుడైనా దూరాలు వెళ్ళాలి అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వెళ్తేనే మంచిది. ఇప్పుడు చపాతీ పూరి అనుకోండి పాడవ్వవు కదా. ఇప్పుడు ఇంట్లోన ఏవో ఇంటి దగ్గర పోనీ ఏదైనా మంచి మీకు అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఆ స్వీట్ షాపు లేకపోతే ఏదో అనుకున్నారనుకుంటే అక్కడే స్నాక్స్ కొనుక్కొని వెళ్తేనే మంచిదండి. ఇది ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి వెళ్తుంది అనమాట, ఓ ఇందులోని ఇన్ఫర్మేషన్ ఉంది నిజంగానే అని చెప్పేసి కొంతమంది చూస్తారు కదా, అందుకే నేను లైక్ చేయమనేది. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.